సార్, నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి ఎదిగాను. నేను ఇంట్లో వాళ్ళతో బాగా మాట్లాడతాను, ఫ్రెండ్ సర్కిల్లో బాగా మాట్లాడతాను, నన్ను ఒక లీడర్గా చూస్తారు. తర్వాత నా దగ్గర వచ్చిన వ్యక్తులతోటి చాలా బెటర్గా వర్క్ చేస్తాను, చాలా బెటర్గా టీం మెంబర్స్ని మేనేజ్ చేస్తాను. కానీ హై టికెట్ క్లోజింగ్ చేయాలి అంటే, హై టికెట్ కస్టమర్స్ తోటి మాట్లాడాలి అంటే, high net worth individuals, HNI category of people తోటి మాట్లాడాలి అంటే మేబీ నేను ఏమైనా తప్పులు చేస్తానేమో, నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తానని ఇబ్బంది పడుతున్నాను, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను, కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతుంది అని చెప్పి చాలామంది ఫీల్ అవుతారు. మీ కాన్ఫిడెన్స్ లేకపోవటం మిగతా ప్లేసుల్లో కాన్ఫిడెంట్గా ఉండటానికి కారణం ఏంటంటే అది ఫెమిలియారిటీ, సర్టెనిటీ. మీరేమి ఇస్తున్నారు, వాళ్ళకి ఏం అవసరం, మీ క్లారిటీ ఉంది. కాన్ఫిడెన్స్ ఉండాలి అంటే కాంపిటెన్స్ ఉండాలి. ఆ కాంపిటెన్స్ ఉండాలి అంటే మీరు అక్కడ వాల్యుబుల్ పొజిషన్లో ఉన్నారు, మీరు వాల్యూ ఎక్స్చేంజ్ చేయగలరు, వాళ్ళకి ఏం కావాలో అది మీరు ఇవ్వగలరు, అది ఇవ్వటం కోసం మీరు అక్కడ ఉన్నారు అనే పొజిషనింగ్ క్లారిటీ మీకు ఉండాలి.